హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయన్గుట్ట యాకత్పుర నియోజకవర్గంలోని జంగంమెట్, గౌలిపుర, ఉప్పుగూడ డివిజన్లలో వరద ముంపు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాతబస్తీలోని ముంపు ప్రాంతాల అభివృద్ధికై యాభై నాలుగు కోట్ల బడ్జెట్ ఆమోదించడంతో నేడు జోనల్ కమిషనర్ సోలిపేట శ్రీనివాసరెడ్డి మరియు ఉన్నతాధికారులు నాల పరిసర ప్రాంతాన్ని అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు సందర్శించారు. పార్టీల మధ్య సమన్వయం లోపించడంతో కొద్దిగా ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. అది చూసి అక్కడి నుంచి జోనల్ కమిషనర్తో పాటు ఉన్నతాధికారులు వెనుదిరిగి వెళ్లిపోయారు.
రోజు గౌలిపుర డివిజన్ ప్రజలందరూ పండుగ జరుపుకోవాల్సిన సందర్భం. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఎన్నో రోజులుగా మేము ఇక్కడ వర్షపు నీటితోని వరద ప్రవాహం తలపించిన సందర్భంగా దీనికి ఒక శాశ్వత పరిష్కారం కోసం ఆలోచించి ఒక కొత్త ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. దానికి జిహెచ్ఎంసీ వారు యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేశారు. ఏదైతే గౌలిపుర డివిజన్లో చత్రినాక చౌరస్తా నుంచి లలితాబాగ్ బ్రిడ్జ్ వరకు మాకు వాటర్ అనేది స్టాగ్నేట్ అయ్యి వర్షం వచ్చినప్పుడల్లా ఇళ్లలోకి రావడం, ప్రజలకు ఇబ్బంది కలగడం, రోడ్ల మీద ఎవరికి నడవడానికి లేకపోవడం, వాహనాలకు ఇబ్బంది కావడం, ఇలా అనేక సమస్యలతో మేము సతమతమవుతున్న సందర్భంలో ఈ యొక్క కొత్త ప్రపోజల్ని ఏదైతే బాక్స్ డ్రైన్ యాభై నాలుగు కోట్లతో శాంక్షన్ చేయించడం జరిగింది. అది తొందరలోనే ఆ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నారు. దానివల్ల ఇక ముందు ముప్పై సెంటీమీటర్లు కానీ నలభై సెంటీమీటర్ల వర్షం వచ్చినా కానీ వర్ష ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ఉండేందుకు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు చంద్రాయనగుట్ట నియోజకవర్గం, అదేవిధంగా యాకత్పుర నియోజకవర్గం పరిసరాలను కలుపుతూ ఈ యొక్క వర్షం నీరు వచ్చినప్పుడు ఆ వర్షం నీళ్ళతోటి ప్రజలందరూ కూడా జంగంమెట్, అదేవిధంగా యాకత్పుర డివిజన్లో ఉన్న గౌలిపుర వర్షం వచ్చినప్పుడు ఆ యొక్క ప్రాంతాల్లో కొన్ని ఇండ్లు పూర్తిగా నీటి మట్టమైన విషయం మీ అందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో బీఆర్ఎస్ గవర్నమెంటు బాక్స్ డ్రైన్ దాదాపు శివాజీ శివగంగా నగర్ వరకు అది తీసుకురావడం జరిగింది. అదొక ప్రాజెక్టు ద్వారా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చొరవతోటి ఈరోజు యాభై నాలుగు కోట్ల వ్యయంతో ఈ యొక్క నాలా మళ్ళా వైడింగ్ చేయడానికి ఈ యొక్క మంచి ప్రణాళిక మన ముందుకు తీసుకొచ్చిండ్రు. దానిలో భాగంగా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా జోనల్ కమిషనర్ గారు దగ్గరుండి అందరూ కూడా కలిసి.
ఈరోజు మన గౌలీపుర డివిజన్లో ఉన్నటువంటి చత్రినాక, పటేల్ నగర్, హనుమాన్ నగర్, మళ్ళా అయోధ్య నగర్, అంబికా నగర్, ఇవన్నిటి ప్రధానమైన వా రెయిన్ సీజన్లో మొత్తం వరదలు లెక్క వచ్చినటువంటి వాటర్ వస్తున్నాయి. కాబట్టి మొన్ననే స్టాండింగ్ కమిటీలో యాభై నాలుగు కోట్ల రూపాయల రిలీజ్ చేయడం అనేది జరిగింది. అది డ్రైనేజ్ వైండింగ్ గురించి. దాని నుండి ఎక్కడికి వెళ్ళి ఎక్కడ తీసుకుపోవాలని చూస్తే కొందరు స్థానిక కార్పొరేటర్ పదిహేను ఏళ్ళ సంధి చేయని అభివృద్ధి ఈ రోజు నేను వచ్చి చేస్తా అని అంటే ఏడుకెళ్ళి అవుతుంది. మరి ఇంకా అధికారులను ప్రశ్నిస్తుంటే వాళ్ళు అడ్డుపడి అధికారులకు తొత్తులుగా మారి అధికారులని ఇక్కడికి వెళ్ళి పంపించడం అనేది జరిగింది. కాబట్టి మేము అవసరం అనుకుంటే శ్రీనివాస్ రెడ్డి జోనల్ కమిషనర్ గారు ఆఫీస్ ముందు కూడా ధర్నా అనేది చేపడతాం, బస్సు ప్రజలన్నీ తీసుకెళ్ళి. మరి ఇప్పుడు ఇంకా ఇది వట్టపల్లి అనేది ఫలక్నుమా డివిజన్ నుండి వాటర్ ఇక్కడ రెయిన్.
మీడియా మిత్రులకు గౌలిపుర డివిజన్ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌలిపుర డివిజన్ అనేది సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతుంది. అన్ని సమస్యలు భారీ వర్షాలకు వస్తున్నటువంటి ఈ వరదలకు బతుకమ్మలాగా తయారైన బస్తీలను ఈ రే డ్రైనేజ్ సిస్టమ్ మార్చాలని చెప్పేసి జోనల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి గారికి గతంలో కూడా ఎన్నో విజ్ఞప్తులు చేశాము. ఈ పార్టీలకు అతీతంగా ప్రజలు అంతా ముంపుకు గురవుతున్నారని చెప్పేసి ఒక Gowlipura division rain action committee అనేది పెట్టేసి జోనల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి పట్టించుకోలేని ప్రగతి అభివృద్ధిని ఎలక్షన్ల ముందు ఇప్పుడు వచ్చి మేం చేసినామని చెప్పుకోవడం మాత్రం ఇది ఎవరు చేశారనే సమస్య కాదు. యాభై నాలుగు కోట్ల రూపాయలు మున్సిపల్.